నమస్తే, welcome to our channel. నేను విశాలిని. తల్లి కొడుకుల ఆస్తుల గొడవలు రోడ్డుకెక్కాయి. వాళ్ళెవరో కాదు, సినీ నటుడు మోహన్ బాబు అండ్ మనోజ్. అయితే వీళ్ళిద్దరు గొడవలు ఎటు దారి తీసిందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో మొన్న కూడా మీడియా మీద మోహన్ బాబు దాడి చేశారు. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Common Man Kiran కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కిరణ్, నమస్కారం.
నమస్తే.
కిరణ్, మోహన్ బాబు ఇప్పుడు ఎక్కడున్నాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి. పరారీలో ఉన్నాడా, ఇంట్లో ఉన్నాడా, ఎవరికి అర్థం కావట్లేదు.
ఏం చేశాడు? పరారీలో ఉన్నాడా? ఏం చేశాడు? మీకు కనపట్లేదు, తప్పించుకుపోయారు అంటున్నాడు. ఏం తప్పు చేశాడు ఆయన? ఏం చేశాడమ్మా?
వాళ్ళ తల్లి కొడుకులు ఇద్దరు గొడవ రోడ్డుకెక్కింది, రచ్చ రచ్చ అయ్యి. సో ఆస్తులు, అది ఆస్తులు గొడవలు.
అంటే ఫ్యామిలీ ఇష్యూ. మీకు మాట చెప్పమంటారా? ఇది తాతలు సంపాదించింది, ముత్తాతలు ఇచ్చిన ఆస్తి కాదు. ఆయన ఏ రకంగా సంపాదించాడు? ఒక షెడ్లో పడుకొని ఏ రకమైన ని అసలు ఆ పరిస్థితి అయితే చెప్పే పరిస్థితి కాదు. గిన్నెలో మూత్రం పోస్తే అవి కడుక్కొని తిని మూడు నెలలు పాతిక రూపాయలు అద్దె కట్టలేని పరిస్థితి మొత్తం చెప్పిన తర్వాత ఒక రకంగా మోహన్ బాబు అభిమానిగా మారామని అనుకోండి. ఏ రకంగా మోహన్ బాబుని అరెస్ట్ చేస్తారు? తప్పించుకుపోయారు అంటున్నారు, అంత తప్పేం చేశాడమ్మా?
అయితే జర్నలిస్టుల మీద, ఒక మీడియా మీద దాడి చేయటం తప్పు కాదా?
మీడియా మీద దాడి చేయటం అంటే ఇంట్లోకి వచ్చేసి డైరెక్ట్గా నోట్లో గొట్టం పెట్టినట్టు, పోలీసులు ఉప్పు ఉప్పు ఊదు అన్నట్టు నువ్వు మైక్ తీసుకెళ్ళి నోట్లో పెడతావా? మీరు చేసే ఆ టీవీ నైన్ చేసే ఓవర్ యాక్షనేగా. శ్రీవల్లి ఒకటను, ఆడు రజనీకాంత్ ఒకడు. నిజంగా అబ్బా ఎవరికైతే పగలాలో వాడికి పగల్లా. ఆ రజనీకాంత్, శ్రీవల్లి ఎవరు ఉన్నారు వాళ్ళైతే ఇంకా గట్టిగా ఇంకో దెబ్బ పడాలి అని మేమైతే అనుకునేవాళ్ళం. వాళ్ళ మీడియా ఓవర్ యాక్షను. ఈరోజు కూడా ఏం జరిగిందని చెప్పి మీడియా మొత్తం కూడా నేను ఇంత గట్టిగా మాట్లాడడం, allu arjun ఇంటికి అంత మీడియా ఏం జరిగింది, తప్పు చేశాడు, అరెస్ట్ అయ్యాడు, తన దగ్గర ఉన్న డబ్బుతో బెయిల్ మీద బయటకు వచ్చాడు. మీడియా అంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన పని లేదు. గత ఐదు సంవత్సరాలుగా మా రాష్ట్రానికి రాజధాని లేదు అంటే ఈ ఏ ఒక్క మీడియా బయట రాలా. ఏ వీళ్ళకి కనపడలేదా? రాష్ట్రానికి రాజధాని లేకుండా ముప్పై కేసులు పైగా ఉన్న వ్యక్తి మరి కోర్టు ఎందుకు కోర్టుకు రమ్మని అడగట్లేదు? ఏ వాయిదాకి రాకుండా ఎందుకు ఉంటున్నాడు? ఎన్ని తప్పులు చేసినా కూడా ఎందుకు బయట ఉంటున్నాడు? ఈరోజు తప్పించుకొని తిరుగుతున్నాడు అని చెప్పి మోహన్ బాబుని ఎట్లా మాట్లాడతారు మీరు? చెప్పండి, ఎట్లా మాట్లాడుతున్నారు? రాయలసీమ రామన్న చౌదరిని ఎట్లా అరెస్ట్ చేస్తారు? గోతం లేని రెడ్డిని ఎందుకు వదిలేస్తారు? మాకు అర్థం కావట్లా. ఎన్ని పన్నెండు సంవత్సరాల పైగా బెయిల్ మీద బతుకుతా, ఏ వాయిదాకి వెళ్లకుండా తన సంపాదించిన అక్రమ డబ్బుతో ఎన్నాళ్ళు మేనేజ్ చేస్తాడు? ఎన్నాళ్ళు తప్పించుకొని తిరుగుతాడు? తప్పించుకొని తిరుగుతుంది ఇక్కడ మోహన్ బాబు కాదు. మీకు జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయి మీకు తెలియదా? ఎన్ని ఘోరాలు చేసినారు? కల్తీ మద్యం కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, గంజాయి కావచ్చు, త్రిబుల్ ఆర్ కేసులో కావచ్చు, ఇన్ని తప్పులు చేసి ఆస్తి నలభై మూడు వేల కోట్లు జప్తు చేసిన దాంట్లో బాబాయిని చంపిన కోడికత్తి కేసు, గులకరాయి కేసు, ఎన్ని డ్రామాలు, బాబాయిని చంపిన కేసులు ఇంకెన్నాళ్ళు సాగదీస్తారు దాన్ని? అంత పెద్ద తప్పేం చేయలేదే మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి అంటే.
ఇప్పుడు వచ్చిన వార్తలు అయితే అదే వస్తున్నాయి. మరి పరారీలో ఉన్నాడు ఇంకా ఇదే
ఏమని ఎవరు ఎందుకు ఈయన పరారీలో ఉన్నారు అని చెప్పి దొంగ దొంగ అని చెప్పి మోహన్ బాబు వెనకున్నాడు నీ కూడా అనే విధంగా జగన్మోహన్ రెడ్డి ఎవరు? ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మీకు దాని గురించి పట్టించుకోరా? ఈ మీడియాకు కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసుల గురించి కానీ మీ రాష్ట్రానికి రాజధాని ఏది అని చెప్పి ఏ ఒక్క మీడియా ఎందుకు అడగలేకపోతుంది? ఏ ఒక్క రోజు ఒక పన్నెండు గంటలు మీకు చెంచల్ కూడా జైల్లో ఉంటేనే అంత బాధ వేసిందా మీడియాకి? ఇప్పుడు వాళ్ళంటే వాళ్ళ అభిమానం మీద సినీ ఇండస్ట్రీ వాళ్ళు వెళ్ళారనుకో, మీ మీడియా మొత్తం ఇక వాళ్ళు కూడా ఇంకా వీడియోలు వదిలేటట్టు ఉన్నారు. ఇంకా అంతకన్నా ఏమున్నాయి అసలు? అంటే ఇంకా రాష్ట్రంలో కానీ ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఇంకా సమస్యలు ఏమీ లేవా? రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, ఆడపిల్ల మీద జరుగుతున్న అత్యాచారాల గురించి కానీ ఇంకేమీ లేవు. ఇంకా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, భూ కబ్జాల గురించి కానీ, కాకినాడ పోర్టులో కానీ, మొన్న రీసెంట్గా వైజాగ్ పోర్టులో కానీ, పేర్నాని అమ్ముకున్న రేషన్ బియ్యం గురించి కానీ, రీసెంట్గా దువ్వాడ కి ఇచ్చిన ఫార్టీ వన్ ఏ నోటీసుల గురించి, వీటి గురించి క్వశ్చన్లు అడగటం కాదు, తప్పించుకొని తిరుగుతున్న మోహన్ బాబు అంత పెద్ద తప్పేం చేయలేదే. వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళకు ప్రతి గర్గర్కి కహాని జగన్మోహన్ రెడ్డి చెప్పలా? ఎవరో అసలు ప్రజల ఆస్తుల మీద కోర్టుకు వెళ్ళటం వీళ్ళకి, వీళ్ళ తాత రాజారెడ్డి దగ్గర నుంచి ఇడుపులపాయలో కావచ్చు, పులివెందుల్లో కావచ్చు, వీళ్ళు కబ్జాలు చేసిన భూములు కొన్ని వేల ఎకరాలు ఎవ్వరికీ పంచల. మొత్తం వీళ్ళ తాత దగ్గర నుంచి అదొక దొంగల ఫ్యామిలీ అసలు మొత్తం. అసలు ఆ పార్టీ, ఆ కుటుంబం కుటుంబమే గోత్రం లేని జగన్మోహన్ రెడ్డి కుటుంబం అది. అసలు వాళ్ళు రెడ్లే కాదు తల్లే, వాళ్ళకు ఒక గోత్రం అనేది లేదు అని చెప్పి మొత్తుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మర్చిపోయి మోహన్ బాబు తప్పించుకొని తిరుగుతున్నాడు, మోహన్ బాబు తప్పించుకుంది. ఏం తిరిగేది మోహన్ బాబు?
అంటే ఈ మధ్య వాళ్ళది గొడవ జరుగుతుంది కాబట్టి.
అవి జరుగుతున్నాయి అమ్మా, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి. అవి ఏమి తాతలు సంపాదించి పెట్టలా, ఈయన కష్టపడి సంపా అన్ని సినిమాలు చేసి చిన్న చిన్న క్యారెక్టర్లు చేసి ఆయన స్వతహాగా సంపాదించుకున్న సొమ్ము అతను ఎవరికన్నా ఇవ్వచ్చు, పెద్ద కొడుకు ఇవ్వచ్చు, మిగతాది అనాథాశ్రమానికి రావచ్చు, చిన్న కొడుకు ఇస్తాడా ఇవ్వడా అంటే అది మోహన్ బాబు గారి ఇష్టం. దాని గురించి ఎవరు అసలు ఎవరు అడగటానికి లేదు. కానీ ఏది మూతి అసలు ఆ గొట్టం తీసుకెళ్ళి మూతిలో పెడతంటే ఎవరికన్నా ఒళ్ళు మండిద్ది. అసలే మోహన్ బాబు ముక్కోపి ఇక మూతి ఆ మైక్ తీసుకెళ్ళి నోట్లో పెడతంటే కొట్టకే ముద్దు పెడతారా? కొద్దిగా మీడియా చేసే ఓవర్ యాక్షన్ కూడా తగ్గించుకుంటే మంచిది అని చెప్పి నేనైతే చెప్తున్నా.
జర్నలిస్ట్ మీద కూడా అలా దాడి చేయటం కూడా తప్పే.
జర్నలిస్టులు అంటే ఎంత మట్టికమ్మా, ఎంత మట్టికి జర్నలిస్ట్ అంటే ఎంత మట్టికి ఫ్యామిలీలో బెడ్రూమ్లోకి వెళ్ళటం, ఏది శ్రీదేవి చనిపోతే ఆ తొట్టులో కూర్చొని ఓవర్ యాక్షన్లు చేయటం, ఏ టీవీ నైన్కి రాష్ట్ర రాజధాని గురించి నాశనం చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తరపునే మాట్లాడావు. ఒకవైపు మోహన్ బాబుకి ఆ టీవీ నైన్కి కూడా మంచి సంబంధమే ఉంది. ఇప్పుడు కొట్టేసరికి మీకు నొప్పి వచ్చిందా కత్త? అప్పుడు బాగానే నెత్తిన పెట్టుకున్నారు కదా. చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు స్కూళ్ళు పిల్లల గురించి స్కూళ్ళ గురించి వచ్చి రోడ్డు మీద పడుకున్నప్పుడు మీరే కదా ఆయనకి సపోర్ట్ చేసింది. ఇప్పుడు మీ మీ దాకా వచ్చేసరికి నొప్పి వచ్చిందా? మర్డర్ కేసు ఏమని పెడతారు? allu arjun ఎట్లా వదిలిపెట్టారు? మోహన్ బాబుని ఎందుకు లోపలేస్తారు? జగన్మోహన్ రెడ్డిని ఎందుకు వదిలేస్తారు? నా ప్రశ్న ఇది. allu arjun ఎందుకు వదిలేశారు? మోహన్ బాబుని ఎందుకు లోపలేస్తారు? జగన్ గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? నేను అడిగే ప్రశ్నలు ఇవి. దీనికి సమాధానం మీరేమన్నా చెప్తారా?
మోహన్ బాబు ఏంటంటే ఇప్పుడు జర్నలిస్టు మీద దాడి చేయటం తప్పనని ప్రజలందరూ.
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కొట్టింది ఎక్కడ? గేటు బయట కాదు, గేటు తీసుకొని లోపలికి వెళ్ళావు నువ్వు. వాళ్ళ ఇంట్లోకి నువ్వు వెళ్ళి నోట్లో ఏం చెప్పండి, మీ ఇంట్లో గొడవ ఏం చెప్పేది దీనికి? ఇంకా నా అయ్యా వీడికి వాటా కూడా ఇంట్లో వాటా కూడా ఇవ్వమని చెప్పలే మీరు. సిగ్గుండాలి కనీసం మీడియాకైనా. అసలే వాళ్ళు బాధలో ఉన్నారు. ఏది అన్నదమ్ములు కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు ఆస్తి గురించి. అది మోహన్ బాబు గారి ఇష్టం, ఆస్తి ఇస్తాడా ఇవ్వడా అనేది. అది మీరు అడగటానికి, మేము అడగటానికి, కోర్టు అడగటానికి కూడా లేదు.
మళ్ళీ ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మోహన్ బాబు మీద?
ఎవరి మీద అంటే మోహన్ బాబు ఇంత చెప్పినా కూడా జగన్ గురించి నువ్వు అడగవా? ఆయన ఎందుకు వదిలేసి? ఆయన గురించి అసలు ఆ కేసుల గురించి మీడియాకి కనపడదా? ఇంకా మీ మీడియా వాళ్ళకి కనపడదా? ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఇంకా నాశనం చేస్తా ఏం చేద్దామని పద్దాకలా వస్తాను వస్తాను అంటున్నావు. జెమినీ ఎలక్షన్స్ జెమినీ ఎలక్షన్స్ అంటున్నావు. అవి ఒకవేళ పెట్టినా కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్ప ముందు రావు. కనీసం నువ్వు తెలుసుకో. ఈరోజు నీటి సంఘాల ఎలక్షన్లు జరిగితే ఎన్ని మొత్తం పులివెందుల్లోనే నువ్వు అసలు గెలవలేకపోయావు. ఏది నువ్వు ఇంక చేసేది? ఏం చేయటానికి నువ్వు వచ్చేది?
అదే మరి ఇప్పుడు మోహన్ బాబు తప్పించుకొని తిరుగుతున్నారని వార్తలు.
ఆయనేం తప్పించుకొని తిరగట్లా, ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, వచ్చాను అని చెప్పి డైరెక్ట్గా చెప్పాడు.
ఒకవేళ ఇప్పుడు పోలీస్ కస్టడీలోకి వెళ్ళిపోతే
వెళ్ళిపోతే వస్తాడు, ఒక గంటలో రెండు గంటలో వస్తాడు. ఉన్నారుగా నిరంజన్ రెడ్డి, అంజిరెడ్డి లాంటి పెద్ద పెద్ద లాయర్లు, గంటకు ఐదు లక్షలు తీసుకున్న లాయర్లు ఉన్నాడు కదా, ఉన్నారు కదా. మోహన్ బాబు పెడతాడు, వస్తారు. నాంపల్లి కోర్టులో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన తర్వాత ఆయన దగ్గర ఉన్న డబ్బుతో అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళటం, ఇవన్నీ కూడా ఒకే రోజులో జరిగినాయి. కానీ ఏంది, లేట్ అవ్వటం వల్ల ఒక నైట్ మొత్తం పన్నెండు గంటల జైల్లోనే ఉన్నాడు. ఈరోజు అన్నం, కాస్తంత పప్పు, మంచినీళ్ళు తీసుకున్నారు. ఇక నిద్ర కూడా కింద బండ మీదే పడుకున్నాడు. గియ్యి పొద్దున ఐదు నలభై ఐదుకి లేపారు. లేచి స్నానం చేపించి ఇంకే ఇంటికి పోయా, నీకు బెయిల్ వచ్చింది అని చెప్పి పంపించారు.
ఇప్పుడు allu arjun బెయిల్ రావడం కారణం ఏంది? ఒక్క నైట్ నైట్కే చంచల్గూడ జైల్లో ఉండి మార్నింగ్కి బెయిల్ రావటం, ఇంటికి రావటం, ఇది అందరికీ హాస్యాస్పదంగా ఉంది.
ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు, బయటకు వచ్చాడు. ఏముందాడ? నువ్వు చేసింది తప్పా కాదా అంటే allu arjun చేసింది తప్పే. యాక్చువల్గా ఎట్లా తప్పైంది? నువ్వు సినిమాకి వచ్చావా చూసి వెళ్ళావా అన్న సినిమా రిలీజ్ టైంలో నువ్వు బయటకు వచ్చి షోలు చేయటం ఎందుకు? అట్లా అంత ఓవర్ యాక్షన్ ఎందుకబ్బా? ఇంకో మాట చెప్పమంటావా? సీఎం పేరు నీకు గుర్తు రాలేదా? తెలంగాణ సీఎం పేరు మంచినీళ్ళు అవుతున్నాయి, వాటర్ బాటిల్ ఇవ్వండి. ఎంత ఓవర్ యాక్షన్ ఎందుకు? సుకుమార్ రెడ్డినా బాసు? ఎవరు ఎవరికి బాసు? వాడికి, వాడి కొడుక్కి, వాడి తమ్ముడికి నేనే బాసుని. నీకు నీ అబ్బకు చిరంజీవి గారే బాసు, గుర్తు పెట్టుకుంటే మంచిది.
allu arjun జైలుకి వెళ్ళడం రాజకీయాలే కారణం అంటావా అంటున్నా.
ఇంకా నయం వేణుస్వామి కూడా చెప్తున్నాడు, జైలుకి వెళ్ళాడు కదా, సీఎం అయ్యే లక్షణాలు కనపడుతున్నాయి అంటున్నాడు.
ఎవరు? అల్లు అర్జునా?
allu arjun సీఎం అవుతాడంట, ఆయన పార్టీ పెడతాడంట. ఈ పనికి మాలిన వాళ్ళు, ఈ ఐరన్ లెగ్గులు ఐరన్ టంగులు మాట్లాడబట్టి ఈ వేణుస్వామి, రోజా, అంబటి రాంబాబు వీళ్ళు తగులుకున్నారు కాబట్టి ఆ దరిద్రం. ఎప్పుడైతే శిల్పారవిని నంద్యాలలో కలిశాడో అప్పుడే దరిద్రం పట్టింది ఆయనకి. నీకు నీ ఫ్యామిలీ ఏంటో గుర్తుపెట్టుకుంటే మంచిది. నువ్వు ఎట్లా వచ్చావు ఏంటి అనేది నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఈరోజు చిరంజీవి గారి కుటుంబం లేదు, నువ్వు లేవు అసలు. ఓవర్ యాక్షన్, ఒళ్ళు బలుపు, నాకే అవార్డు ఇచ్చారు, నాకే అవార్డు. ఏ ఒకరోజు ఉన్నావు, జైల్లో ఉన్నావు, మరి అవార్డు వెనక్కి నువ్వు ఇప్పుడు నువ్వు తీసింది ఒక పనికిమాల ఎర్రచందనం గురించి సినిమా, దీనికో మరి ఒక పనికిమాలోడు అవార్డు ఇవ్వటం దీనికి.
ఏమని సందేశం ఇస్తున్నావు ప్రజలకి? అంటే దొంగతనం ఎలాగ చేయాలా, ఎలాగ సంపాదించుకోవాలా, ఎక్కడ చెన్నైలో ఎంత ఎక్కువ కమ్మాలా, ఇయ్యా నువ్వు చెప్పేది? షెకావత్తు దమ్ముంటే షెకావత్తు, అరెస్ట్ చేయి, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటా? ఇవన్నీ సినిమాలో చెప్పు, బాగానే ఉంటాయి. ఇంత ఓవర్ యాక్షన్, ఒళ్ళు బలుపు వీడికి ఇంకా తగ్గల. ఆ టీ షర్ట్ల మీద ఐకాన్ స్టారు, ఆ బ్రాండు, ఇదిరా నా బ్రాండు, ఏది నీ ఆర్మీ, నా ఆర్మీ, నా సైనికులు, ఎవడు ఎవడురా వచ్చింది? ఎవరు వచ్చారు? చిరంజీవి గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, నాగబాబు గారు వచ్చారు, నీ కుటుంబ సభ్యులు వచ్చారు. ఎవరురా నీ ఫ్యామిలీ? ఎవ ఎవరు నీ ఆర్మీ? కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది. ఒకరోజు ఉన్నావు, ఇంకా సిగ్గు తెచ్చుకో. పద్నాలుగు రోజులు పడేది. ఇంకా ఇంకా ఆ ఓవర్ యాక్షన్ తగ్గించుకొని నీ సినిమాలు నువ్వు చేసుకుంటా మా రాష్ట్రానికి రాజధాని లేకపోతే చేసింది ఏంది మీరు? అంటే ఐదేళ్ళుగా రాష్ట్ర రాజధాని రాష్ట్రం నాశనం అయిపోతా అంటే కనపడలా. ఈయనకి ఈయన ఫ్రెండ్ మాత్రం గుర్తొచ్చాడు. ఆ ఫ్రెండ్ ఉన్నది ఏ పార్టీలో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రాన్ని ఐదేళ్లుగా నాశనం చేస్తే ఆయన ఈయనకు ఫ్రెండ్ అంట. వీళ్ళ కుటుంబం మొత్తం ఒక పార్టీలో, జనసేన పార్టీ పెట్టి కుటుంబం మొత్తం ఒక సైడ్ ఉంటే ఈ దరిద్రుడు ఒకడు ఒకవైపు. ఏంది ఇది? ఇదంతా కుట్ర, రేవంత్ రెడ్డి గారు చేసిన కుట్ర. మూడు వందల టికెట్ పదమూడు వందలు చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి గారు కదా. ఈరోజు ఒక వెయ్యి కోట్ల పైన కలెక్షన్లు వచ్చాయంటే యాడ్ నుంచి వచ్చినాయి అమ్మా? మూడు వందల టికెట్ పదమూడు వందలు చేసావు. పది రూపాయలు దొరికే పాప్కార్న్ని ఐదు వందలు వెయ్యి రూపాయలు చేశారు. ఇంకా ఆస్తులు పెరక ఏమవుతాయి? ఏ ట్యాక్సులు కడుతున్నావు బాగా? ఏం మూడు వందల కోట్లు తీసుకున్నావు, ఓ తొంభై కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ ఏమన్నా కట్టావు నువ్వు? సినిమాలో నేనే ఎక్కువ తీసుకున్నాను అని చెప్పి ఓ ఇక ఏ ఈ బలుపే తగ్గించుకుంటే మంచిది.
సరే, లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఫస్ట్ మోహన్ బాబు గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా నేను అడిగేది ఏంటంటే, మోహన్ బాబుకి తర్వాత ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి? ఇప్పుడు పోలీస్ కస్టడీలో కూడా రావట్లేదని పలు వార్తలు అయితే వస్తున్నాయి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా నువ్వేం చెప్పగలుగుతున్నావు చెప్పండి.
ఇప్పుడు ఏంటి స్వామి అన్నాడు కదా, జైలుకి వెళ్తే సీఎం అవుతాడు అని, పార్టీ పెడతాడని. మరి మోహన్ బాబు అరెస్ట్ అవుతారు అరెస్ట్ అవుతారని ఇందాక నుంచి మాట్లాడుతున్నావు. మోహన్ బాబు కూడా సీఎం అవుతాడా? నాకు తెలియదు.
చెప్పలేము కదా, చెప్పలేము కదా.
అదే జైలుకి వెళ్ళిన వాళ్ళంతా సీఎం అయ్యారు అంటున్నారు. ఎవరో వేణుస్వామి గాడు. మరి ఈయన జైలుకి వెళ్ళాడు అనుకోండి, మా అయితే ఒక రోజు ఉంటాడు, ఎమ్మటే ఆయన దగ్గర ఉన్న డబ్బుతో ఎమ్మటే బెయిల్ మీద వస్తాడు. నిరంజన్ రెడ్డి, అంజిరెడ్డి, లేకపోతే ఇంకో లాయర్లో ఢిల్లీ నుంచి లాయర్ని పెట్టుకొని హైకోర్టులో వాదించుకొని వన్ డేలో వచ్చేస్తారు. పెద్ద ఇబ్బంది ఏం లేదు.
Thank you.
Thank you.